Hello my dear friends, ఈరోజు స్నాక్స్ ఏంటంటే మురమురాలు ఎలా పోపు చేసుకుందామో చూద్దాం. ముందుగానే నేను అన్ని కట్ చేసి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్నీ పక్క కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ పోసాను. తగినంత ఆయిల్ పోసుకొని ఆ తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకున్నాను. అవి బాగా వేడెక్కాక అందులో పచ్చిమిర్చి వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. లైట్గా ఎండుమిర్చి వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత రెడ్గా అయ్యాక పల్లీలు వేసుకున్నాను. పల్లీలు కూడా కొంచెం రెడ్గా కావాలి, ఎందుకంటే మురమురాలలో పల్లీలు వేస్తేనే బాగుంటుంది కాబట్టి కొంచెం పల్లీలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అందుకే మురమురాలలో పల్లీలు ఎక్కువ వేసుకోవాలి. పల్లీలు వేసుకున్న తర్వాతకి కరివేపాకు వేసుకొని కలుపుకున్నాను. కరివేపాకు తర్వాత అల్లం పేస్ట్ వేసాను. అల్లం పేస్ట్ వేసి అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కలుపుకొని ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాతకి సాల్ట్ వేసుకొని, సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది మురమురాలల్లో, సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మురమురాలు వేసుకోవాలి. మురమురాలు వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతాయి మురమురాలు. గ్యాస్ సిమ్గా పెట్టుకోవాలి. ఆ తర్వాతకి లెమన్ కట్ చేసుకొని లెమన్ వేసుకున్నాను. లెమన్ మొత్తం వేసుకున్నాను, ఒక లెమన్ మొత్తం వేసుకున్నాను. ఎందుకంటే మురమురాలో లెమన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలకైతే స్నాక్స్ ఈ విధంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతే friends, bye. Do watch my channel, please subscribe.